భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా ప్రేమ స్వరూపుడవైన దేవ, అద్వితీయుడవైన దేవ, ఆరాధనకు యోగ్యుడ, కృపామయుడ, స్తుతులకు పాత్రుడవైన దేవ, మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మా మంచి స్నేహితుడా, మీకు వందనాలు నాయన. నాయన మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. లోకరక్షకుడైన మీతో సమయం గడపటానికి నాయన మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశంకి మీకు వందనాలు తండ్రి. మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. నాయన మేఘాలయ స్టేట్లోని తండ్రి నాయన నార్త్ గోరా హిల్స్లోని మూడు మండలాల గురించి, ఐదు వందల డెబ్బై తొమ్మిది గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన అక్కడున్న రాజకీయ నాయకుల గురించి ప్రార్థిస్తున్నాం. వారు ప్రజలను న్యాయంగా పరిపాలించినట్లు ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిని వారి కుటుంబాలను నాయన రక్షించమని అడుగుచున్నాం ప్రభా. మీకు వందనాలు తండ్రి. నాయన అక్కడ ప్రజలను సాతాను ఉచ్చులు పడిపోకుండా కాపాడని దేవా, మీ సువార్త ద్వారా వారిని మార్చి రక్షణను వారికి దయచేయండి తండ్రి. మీకు స్తోత్రములు నాయన. నాయన అక్కడ ప్రతి ఒక్క బిడ్డకు నాయన వాక్యము చేరేలాగున ప్రతి ఒక్కరు నిజమైన దేవుడు, రక్షకుడవు, పాప విమోచకుడవు మీరే అని తెలుసుకునేలాగున సహాయం దయచేయండి తండ్రి. నాయన ప్రతి ఒక్కరు నాయన క్రీస్తు ప్రేమను పొందుకొని మారు మనసు పొందటానికి సహాయం దయచేయండి యేసయ్యా. మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. యూట్యూబ్ పరిచర్యను దీవించండి ప్రభా. ప్రార్థిస్తున్న వారిని, ప్రార్థనలో పాల్గొంచున్న వారిని, వారిని వారి కుటుంబాలను దీవించమని అడుగుచు మా ప్రార్థనలకు మీరు జవాబిస్తారని నమ్ముచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.